హాయ్ హలో అండి. నేను వెలక్కాయ పచ్చడి కోసం మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ పోపు వేసి ఉంచుకున్నాను. అది ఒక వెలక్కాయ అండి. దానికోసం ఉప్పు పసుపు వేసుకున్నాను. దాన్ని మిక్సీలో పెట్టేసుకుంటాను. పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. దానికోసం సాల్ట్ పసుపు వేసుకున్నాను కదా, అది కూడా వేసుకుని మిగిలిన పోపు ఉంచేసుకుంటాను. అలాగే కొంచెం పుల్ల పెరుగు తీసుకుని కొంచెం చిలికేసుకుని పక్కన పెట్టి ఉంచుకున్నాను. దానికి ఆ పెరుగుకి సరిపడా సాల్ట్ మాత్రమే వేసాను. చూసారండి, అలా పేస్ట్లా ఆడేసుకుంటాం మిక్సీలో. వెలక్కాయని ఆడేసుకుని అలా కలిపేసుకుంటాం. వెలక్కాయ పెరుగు పచ్చడిది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, ఏదైనా ఉప్మాల్లోకి కానీ దేనికైనా బాగుంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఆడుకున్న దాంట్లో మిగిలిన పోపు అంతా వేసుకుంటాం. వెలక్కాయ చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఈ రకంగా కూడా మీరు ప్రయత్నం చేయండి. ఆఖరి నేను కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.